బానట్లా పట్టు. ఈ గ్లాస్ మారింది. ఓకే, ఈ టైర్ మంచిగా ఉంది. Door original. డిక్కీలో పట్టు రమేష్ అన్న. లైట్లు ఇక్కడ పెట్టు, చూపెడదాం. రైట్, తింపి చూపెట్టు. సారీ, హెడ్ లైట్లు రెండు డ్యామేజ్ అయితే కస్టమర్ కొత్త లైట్లు వేయించుకున్నాడు. ఇవి రెండు పాతయి పక్క పెట్టేసి. ఓకే, ఇది ఒరిజినలే కానీ ఇక్కడ పేస్ట్ పెట్టిర్రు. ఇక్కడ డ్యామేజ్ అయితే ఏం లేదు, కానీ పేస్ట్ పెట్టిర్రు. డిక్కీలో ఓకే, డిక్కీ మొత్తం ఒరిజినల్ ఉంది. టైర్ కూడా బాగుంది. ఇది స్టెప్నీ టైర్ ఉన్నట్టుంది. మీ డోర్ కూడా ఒరిజినల్ బిఎఫ్. ఈ డోర్ రీప్లేస్ అయింది సార్, ఇది షోరూమ్ డోర్ కాదు. ఈ డోర్ మారింది బండిది. బండికి నార్మల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చింది కాదు, కస్టమర్ ఎక్స్ట్రా పెట్టించుకున్నాడు. రివర్స్ కెమెరా ఉంది. 1,02,644 కిలోమీటర్ తిరిగింది. ఓనర్ అయితే రీడింగ్ ఒరిజినల్ అంటుండు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, నమ్మచ్చు, కానీ పిలిపి చెక్ చేయించుకుంటే మంచిది.
టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది, అడ్డపట్టి ఓకే, అప్రాన్లు కూడా ఓకే ఉన్నాయి. బానట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిందే, బానట్ కూడా ఒరిజినలే ఉంది. ఇగో ఈ హెడ్ లైటు, ఆ హెడ్ లైట్ రెండు మారినాయి. ఈ ఫెండర్ మారింది, ఈ డోర్ మారింది. పిల్లర్కి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, లోపల ఒరిజినాలిటీ అట్లనే ఉంది, పిల్లర్ ఎక్కడ డ్యామేజ్ కాలే. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 19th December 2023 మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి జగిత్యాల లోకల్దే, మనకు తెలిసిన మిత్రుడే, గల్ఫ్లో ఉంటాడు. ఇండియాకి వచ్చినప్పుడు బండి వాడుకుంటాడు. అయితే వాళ్ళు కూడా వేరే సెకండ్ హ్యాండ్ వెహికలే కొనుక్కున్నారు. మన దగ్గర తీసుకొచ్చి అమ్మకానికి. మళ్ళీ ఇంకొక 15-20 డేస్ అయితే ఆయన వెళ్ళిపోతుండు. బండి మన దగ్గర తీసుకొచ్చి అమ్మకానికి. బండికి మైనస్లు చెప్తా, మీకు నచ్చితేనే కొనుక్కోరి, లేకపోతే లేదు. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, రైట్ సైడ్ ఫెండరు, డోరు రెండు రీప్లేస్ అయినాయి. లోపల అప్రానికి కానీ పిల్లర్ కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇంజన్ కానీ శశి కానీ అడ్డపట్టి, ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్ని ఒరిజినలే ఉన్నాయి. ఓన్లీ ఫెండరు, డోరు ఇవి రెండు రీప్లేస్ అయినాయి. డ్రైవర్ డోరు ప్లస్ దానికంటే రైట్ సైడ్ వీల్ పైన ఉండే ఫెండర్, ఇవి రెండు మాత్రం రీప్లేస్ అయినాయి. మిగతా అంత ఒరిజినలే. 1,02,600 చిల్లర కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలే. ఈ రెండు హెడ్ లైట్లు కూడా పాతగా అయితే కొత్త హెడ్ లైట్లు వేయించిండు. పాత హెడ్ లైట్లు కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. Maruti Swift Dzire VDI 2015 August manufacturing, 2015 November registration, 2030 November వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ లేదు. ముంగట రెండు టైర్లు 70% ఉన్నాయి. వెనకాల కూడా స్టెపినీతో సహా అయితే 70%. Right side left side tyre seal tyre ఉంది. ఆ వెనకాల లోపల డిక్కీలో ఉన్న టైర్ 70% ఉంది. ఇప్పుడు రన్నింగ్లో ఉన్న రైట్ సైడ్ బ్యాక్ సైడ్ ఏమో బ్యాక్ టైర్ ఏమో 0% ఉంది. దీన్ని తీసి స్టెపినికి వేసుకొని వెనక లోపల ఉన్న టైర్ తీసి వెనకాల వేసుకోవచ్చు. టైర్లు అయితే ఓకే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది. 1,02,000 కిలోమీటర్ రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 5,40,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. TS 21 Jagtial registration. Customer ధర 5,40,000. బండికి ఇన్సూరెన్స్ లేదు. 1,02,000 కిలోమీటర్ తిరిగింది. Maruti Swift Dzire VDI, granite grey colour. ఇది మేము నషబ్ కలర్ అంటాం. చాలామంది దూరంకి వెళ్ళి చూసి బ్లాక్ కలర్ అనుకుంటారు. బ్లాక్ కలర్ కాదు sir, granite grey colour. Customer ధర 5,40,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2015 8వ నెలల తయారైంది. 2015 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2030 11వ నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర 5,40,000, బార్గెనింగ్ ఉంది. Maruti Swift Dzire VDI 1248 cc diesel engine, లీటర్కి 25-26 మైలేజ్ ఇస్తుంది. 5,40,000 బండి ధర. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది, ఎందుకంటే టీఎస్ నెంబర్ కాబట్టి లోన్ వస్తుంది.
ఒకవేళ మీరు లోన్ ఇంట్రెస్ట్ ఉంటే రెండున్నరనో మూడో డౌన్ పేమెంట్ కట్టాలి, లక్షలు కడితే మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా, బండి నా దగ్గరనే పెట్టుకుంటా, మీరు లోన్ ప్రాసెస్ చేసుకోర్రి. లోన్ వచ్చినా రాకున్నా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మళ్ళీ నాకు లోన్ వత్తలేదన్నా నా పైసలు నాకు అంటే ఓనర్ రిటర్న్ ఇయ్యడు. మీరు ఎక్కడికి పిలిపించినా దాంట్లో మాకు ఎలాంటి సంబంధం లేదు. ఇది క్లియర్. మీకు అది ఓకే అయితేనే ఇక్కడ దాకా రారి, లేకపోతే లేదు సార్. ఎందుకంటే నేను ఈ బండి కేవలం 10,000 కమిషన్ తీసుకొని డీల్ చేస్తా. ఓనర్ దాచిపెట్టి దీని మీద 50,000 తినాలి, లక్ష తినాలి, మాకు అవసరం లేదా డబ్బులు. 10-10 వేలు వచ్చినా చాలు, నెలకు నాలుగైదు అమ్ముకున్న 60-70 వేలు అయితే. ఇగో ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.